అందరికీ హాయ్ అండి. నేను బీటెక్ అయిపోయి హైదరాబాద్ వచ్చిన తర్వాత టీవీలో jabardasth చూస్తున్నప్పుడు అందరూ ఒకలా చేస్తుంటే ఒక వ్యక్తి మాత్రం స్పెషల్గా చేస్తూ అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉండేవాడు. ఆ వ్యక్తి పేరే గెటప్ శ్రీనన్న. నాకు jabardasthలో అవకాశం వచ్చేలా చేసింది అభి అన్న అయితే, ఆ jabardasth చెయ్యాలనే ఇంట్రెస్ట్ కలిగేలా చేసింది మాత్రం గెటప్ శ్రీనన్ననే. అలాంటి శ్రీనన్న ఈరోజు రాజు యాదవ్ అనే ఒక మూవీలో లీడ్ రోల్ చేస్తూ మీ ముందుకి మే ట్వంటీ ఫోర్త్న థియేటర్స్లోకి వస్తున్నాడు. కాబట్టి పెద్ద స్క్రీన్ మీద కూడా మా శ్రీనన్నకి సూపర్ సక్సెస్ ఇవ్వాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఈ సినిమా ప్రివ్యూ చూడడం జరిగింది. ముఖ్యంగా లవ్, ఫన్ను వీటన్నిటితో పాటు సెకండ్ హాఫ్లో వచ్చే ఒక థర్టీ మినిట్స్ ఒక మంచి ఎమోషనల్ సీక్వెన్స్ ఉంటుందండి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి చేత కంటతడి పెట్టిస్తుంది. థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత రాజు యాదవ్ అనే క్యారెక్టర్ మన మైండ్లో అలా ఉండిపోతుంది, మన మనసుల్లో అలా ఉండిపోతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఆ థర్టీ మినిట్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. May twenty fourth Raju Yadav, go and watch in theatres. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.